ఎవరైనా సభ్యులు సేమ్ క్వశ్చన్ మీద ఏమన్నా ఒక్క ప్రశ్న అడుగుతారంటే అవకాశం ఇస్తాను. ఎవరైనా ఒక్కరు. నువ్వు అన్నిటికీ రెడీ అయిపోతారు.
ఓకే,
ఓకే,
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మనకు 993 హాస్టల్లో 85,000 మంది విద్యార్థులు ఉన్నారు. రెసిడెన్షియల్ స్కూల్లో 40,000 మంది విద్యార్థులు ఉన్నారు అధ్యక్ష.
స్ట్రైట్గా అడగండి.
స్ట్రైట్ ప్రశ్న అధ్యక్ష. నేను మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సుమారుగా 6 నెలల పాటు ఈ డైట్ ఛార్జీలు లేదా కనీసపు వార్డర్లకు ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా ఆపింది నిజమేనా? మన ప్రభుత్వం వచ్చి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారుగా 110 కోట్ల రూపాయలు ఒక్కసారిగా ఇచ్చి ఆ బకాయిలు తీర్చిన మాట వాస్తవమేనా? రెండవది, రాయలసీమలో ఏమైనా ఈ గురుకులాలకు సంబంధించిన ఎక్కువ డిమాండ్ ఉంది, వలసలు ఎక్కువ పోతా ఉంటారు, ఒక్క సీటు కోసం 15 మంది విద్యార్థులు పోటీ పడుతున్నారన్న మాట వాస్తవమేనా? ఈ విషయాన్ని ఎందుకంటే మనం వచ్చిన తర్వాత చేసినటువంటి రిపేర్లైనా ఇన్వర్టర్లు పెట్టాం, దోమతేర్లు పెట్టాం, మంచినీళ్లు పెట్టాం, సన్నబియ్యం ఇచ్చాం, వీటన్నింటి వల్ల నాణ్యత పెరిగింది. దీనివల్ల అడ్మిషన్లు ఏమైనా పెరిగినాయా లేదా ఇంతకుముందు ఉన్న డ్రాప్ అవుట్స్ కంటిన్యూ అవుతున్నాయా అన్న విషయాన్ని మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
నిజంగానే మరి గత ప్రభుత్వం బడుగు బడిగిన బిడ్డలకు భోజనాన్ని కూడా అంటే సుమారుగా 11 నెలలు డైట్ బిల్లు పెండింగ్ పెట్టడం కూడా వాస్తవమే అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగానే రివ్యూ చేయగానే 110 కోట్ల రూపాయలు విడుదల చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా సోదరులు అడిగినట్లుగానే మామూలుగా మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్స్కి చాలా డిమాండ్ ఉన్నాయి అధ్యక్ష. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు ఇవి స్థాపించారు, మరి వారి దృష్టిలో పెట్టుకొని మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించాం. ముఖ్యమంత్రి గారు కూడా రాయలసీమలోనూ శ్రీకాకుళంలో చాలా డిమాండ్ ఉంది, 10 గురుకుల పాఠశాలలు కూడా కొత్తవి కూడా శాంక్షన్ చేయమన్నారు. గతంలో ఏదైతే 14, 19లో ఆగిపోయిన గురుకుల పాఠశాలలు కూడా 80 కోట్ల రూపాయలు మరి నిధులు కూడా కేటాయించడం జరిగింది. అంతేకాకుండా పాత గురుకుల పాఠశాలల బిల్డింగుల కోసం కూడా ముఖ్యమంత్రి గారు 800 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది.